కొడుకు చనిపోయాడు. ఆవిడ కొడుకు చనిపోయిన గురించి ఆవిడకి ఏ ఆధారం లేదు, ఆ నడిపి ఓపిక లేదు, వ్యాపారం చేసి ఓపిక లేదు.
ఉమ్.
లేక మేము ఏం చేసామంటే మేము నడుపుతాం అక్క, మేము తీసుకుంటాం రెంట్కి, ఆ రెంట మీకు ఇస్తాం అనేసి మేము ఇచ్చాం. అవతల ఆవిడని పోషిస్తున్నాం, యువతలు మేము బతుకుతున్నాం ఈ షాప్ మీద. మా గురించి అటు నుంచి ఇటు మారారు కదా, ఆళ్ళకే ఒక ఆధారం ఉండాలి కదా అనేసి ఆవిడ ఏమన్నా మా గురించి ఆలోచించింది?
ఉమ్.
అసలు ఆలోచించ.
ఇప్పుడు మున్సిపాల్
యూట్యూబ్ వాళ్ళు వచ్చిన కానించి మాకు గిరాకు లేదమ్మా.
ఉమ్.
యూట్యూబ్ వాళ్ళు వచ్చిన కానించి మాకు గిరాకు లేదు.
ఉమ్. అంటే యూట్యూబ్లోనే ఇప్పుడు యూట్యూబ్ వల్లనే ఆమె అంతకుముందు గిరాకీ నడవలేదు కదా, యూట్యూబ్ వచ్చినాకనే.
నేను రోజుకి ఎనిమిది వందలు ఎలా కట్టాలో చెప్పు. ఫేమస్ అయింది ఆవిడదే నడిచింది. ఆవిడ ఎప్పుడూ నడుస్తుంది, ఎప్పుడూ గిరాకు ఉంటుంది.
ఆ.
ఆవిడ యూట్యూబ్లో వచ్చినప్పుడే కాదు, ఆవిడ ఎప్పుడూ గిరాకు ఉంటుంది, ఎప్పుడు నడుస్తుంది, ఎప్పుడు ఆవిడ డైలీ అందరి మీద ఫస్ట్ ఆవిడే వెళ్ళిపోద్ది.
ఆ. ఇప్పుడు మున్సిపల్ మున్సి మున్సిపల్ వాళ్ళు కానీ టాపిక్ వాళ్ళు కానీ మీకు ఇబ్బంది పెడుతుర్రా ఏమన్నా?
ఫస్ట్ ఆవిడ వస్తుంది, ఫస్ట్ వాళ్ళు పడేది. వాళ్ళు మాకు ఇబ్బంది పెట్టలేదు, వీళ్ళు ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడో కాంగ్రెస్ ఏమో ఆ పద్దెనిమిది సంవత్సరాల కిందట వచ్చినాయి కోర్టు పర్మిషన్.
ఆహా.
ఏదో అలా పేదవాళ్ళని బతకమని వదిలేశారు, పేదవాళ్ళని బతకమని వదిలేశారు.
ఆ. ఆహా.
ఇంత ప్లేస్ ఇచ్చారు. ఈ ప్లేస్ లో ఎందుకు ఇంత హంగామా చెయ్యాలి? ఆవిడ
ఇది కోర్టు ద్వారానే మీకు సక్సెస్ ఉందా?
వచ్చింది, మేము ఎవరికి లంచాలు ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. కాళ్ళు పట్టుకుని అందరూ బతిమాలి ఆ బతిమాలి చేసి తెచ్చుకున్నాయి, వదిలేశారు బతకమని అంతే.
కోర్టులో కేసు వేసారా?
దా ఆ ప్లేస్కి ఇంత అయ్యమా చెయ్యక్కర్లేదు కదా. ఇప్పుడు నీకు లేకపోతే బాధ కదా, ఉంది కదా, ఉన్నప్పుడు ఎందుకు మీరు నువ్వు అంత హంగామా చేయాల్సిన పనే వచ్చి కదా? ఎందుకు అంత హంగామా? ఆవిడే కదా రప్పించింది, ఆవిడే కదా రప్పించింది, రప్పించింది.
ఓ. మీడియా వాళ్ళని రప్పించింది ఆమెనే.
తోట ఆవిడకి వస్తున్నారు, ఆవిడ ఎత్తుందా?
ఆ.
నాకు చాలా ఇంతవరకు ఇలా బతుకుతున్నాను చాలానే పంపించేస్తాను. నువ్వు అలా పంపించేయాలి, నువ్వు ఎందుకు ఇంటర్వ్యూలు ఇయ్యాలి అసలు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అయితే అనుకూలంగానే ఉన్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి అనుకూలంగానే ఉన్నారు కదా మీకు?
అనుకూలంగానే ఉన్నాడు అన్న, ఆవిడకి అనుకూలంగా ఉన్నాడు. మరి నేనేమైపోను? నాకు కూడా ఏదో దారి చూపించాలి కదా.
ఆ.
ఒక నిమిషం అలాగే లైన్లో ఉండండి, ఒక నిమిషం లైన్లో ఉండండి.
అమ్మ రెండు విమలీమా, అరే ఇట్రా ఇట్రా, రెండు విమలీమా.
ఎవరో కాదన్నయ్య, మీడియా వాళ్ళు ఇప్పుడు వచ్చి నన్ను అడుగుతున్నారు. మీడియా వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, నువ్వు నీకు ఇప్పుడు నువ్వు నా వ్యాపారం నష్టపోతున్నావని నీకు డబ్బులు ఇచ్చేస్తున్నారంట కదా వాళ్ళు, మీరు వ్యాపారం నష్టపోతున్నారని నెలకింతని డబ్బులు ఇచ్చేస్తున్నారంట కదా వాళ్ళు
యాభై రూపాయలు ఇచ్చాను.
అనేసి అంటున్నారు అన్నయ్య. ఆయన నిన్న ఇంటికి వచ్చారంట కదా.
చిన్న సిగరెట్ ఒకటి.
ఎందుకన్నా వీడియోలు తీస్తున్నారు ఇప్పటికే?
వాళ్ళే నిన్న ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ ఈ రోజు నన్ను అడుగుతున్నారు అన్నమాట వచ్చి, ఎలాగంట ఇలాగ నీకు డబ్బులు ఇచ్చేస్తున్నారంట, నీకు నీ వ్యాపారం పోయిందని నువ్వు నష్టపోయావని ఆవిడ డబ్బులు ఇచ్చేస్తుందంట కదా అనేసి.
ఎందుకన్నా ఆల్రెడీ రేవంత్ రెడ్డి సీఎం ఆదేశం చెప్పారు కదన్నా, ఎందుకు తీస్తారు మీరు ఫోన్ చేయాలా? ఎవరికి ఇబ్బంది నాన్న? మీరు ఎందుకు ఆల్రెడీ వీడియో ఆప ఆపని చెప్పాను కదా. సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది కదా ఆల్రెడీ మాకు. తీస్తారంటే తీయండి, పర్లేదు, వస్తాను. ఇప్పుడు దీనికోసం వచ్చాను ఇక్కడికి. బాగా
చేయండి చేయండి.
అన్నయ్య లేదన్నయ్య, నేనేం చెడుకు మాట్లాడలేదు.